హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్న వివిధ రకాల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి తాజా సమాచారం అందుబాటులోకి వచ్చింది. కొన్ని రకాల బిల్లులు జమ అవుతూ ఉండగా మరికొన్ని ముఖ్యమైన బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగుల నుంచి వచ్చిన ప్రశ్నలు, తాజా పరిణామాల ఆధారంగా వివరాలను అయితే పరిశీలిద్దాము. ఇప్పటి వరకు జమ అయిన బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే జెడ్పీపీఎఫ్ పేమెంట్స్, ఫైనల్ పేమెంట్స్, జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించిన ఫైనల్ పేమెంట్స్, పదవీ విరమణ చేసిన వారికి మరియు పార్ట్ ఫైనల్ విత్డ్రాల్స్ కొన్ని జిల్లాల్లో ఉద్యోగుల ఖాతాల్లో జమ అయినట్టు సమాచారం అందుతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పూర్తి స్థాయిలో జరగనప్పటికీ కొంతమంది ఉద్యోగులు తమకు పేషెంట్ క్రెడిట్ అయిన పేమెంట్ క్రెడిట్ అయినట్టు సోషల్ మీడియా ద్వారా నివేదికల ద్వారా అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక రెండవది ఏపీజీఎల్ఐ చెల్లింపులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ పథకానికి సంబంధించిన మెచ్యూరిటీ క్లెయిమ్లు, లోన్ అమౌంట్లు మరియు క్లోజర్లు అమౌంట్లు కూడా కొంతమేర జమ అవుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఏపీజీఎల్ఐ క్లోజర్ అమౌంట్ జమ అయినట్టు ఒక ఉద్యోగి నిర్ధారించారు. ఏపీజీఎల్ఐ చెల్లింపులు జరుగుతున్నాయనే వార్త ఉద్యోగులకు కొంత ఊరటనిస్తోంది. పీఎఫ్ బిల్లులు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉద్యోగులు పెట్టుకున్న provident fund advance or part final బిల్లులు చాలా వరకు ప్రాసెస్ చేయబడి సంబంధిత ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనట్టు చేయబడినట్టు తాజా సమాచారము. సిపిఎస్ ఉద్యోగుల వాటా జమ. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రభుత్వ వాటాకు సంబంధించిన ఒక నెల మొత్తం ఇటీవల జమ అయినట్టు తెలుస్తోంది. ఉద్యోగులు తమ ప్రాన్ ఖాతా స్టేట్మెంట్ను పరిశీలించుకోవచ్చు. పెండింగ్లో ఉన్న బిల్లులు మరియు కారణాలు. సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న బిల్లులలో సరెండర్ లీవ్ బిల్లులు ముఖ్యమైనవి. రెండు వేల ఇరవై మూడులో సమర్పించిన ఎస్ఎల్ బిల్లులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయని, కొన్ని సందర్భాల్లో అవి సిస్టంలో కనిపించడం లేదని కూడా ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లాతో సహా రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఎస్ఎల్ బిల్లులు ఇంకా చెల్లించలేదని స్పష్టమవుతోంది. చాలా వరకు ఎస్టీఓల పరిధిలో పరిశీలించినప్పుడు ఈ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ లేదా సంబంధిత దశలో నిలిచిపోయినట్టు కనిపిస్తున్నాయి. ఉదాహరణకు తిరుపతి, భీమవరం, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాల వలస, చిలకలూరుపేట, సత్తెనపల్లి, కావలి, కొవ్వూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం వంటి ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. రెండవది డిఏ బకాయిలు. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన కరువు భత్యం, డిఏ కరువు సహాయం, డిఆర్ బకాయిలు కూడా పెద్ద పెద్ద మొత్తంలో పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి రావాల్సిన పాత బకాయిలతో పాటుగా పీఆర్సీకి సంబంధించి డిఏ, డిఆర్ బకాయిలు కూడా విడుదల కాలేదు. ఈ బకాయిలు కూడా అనేక ట్రెజరీలలో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ప్రస్తుతానికి బకాయిల చెల్లింపులు ఎప్పుడు జరుగుతుందనే దానిపై స్పష్టత స్పష్టమైన సమాచారం లేదు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు. ఉద్యోగులు సమర్పించిన మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల చెల్లింపుల్లో కూడా జాప్యం జరుగుతోంది. దీనిపై కూడా ఉద్యోగుల నుంచి అనేక విచారణలు వస్తున్నాయి. జిఏఎస్ బిల్లులు, గ్రూప్ గ్రూప్ ఇన్సూరెన్స్ లేదా ఇతర అలవెన్స్లకు సంబంధించి బిల్లుల చెల్లింపుల గురించి కూడా ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. వీటి చెల్లింపులపై కూడా ప్రస్తుతానికి స్పష్టత లేదు. జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్లలో జాప్యానికి కారణాలు. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరియు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్లు సిఎఫ్ఎంఎస్కు వెళ్ళడంలో జాప్యం జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం సంబంధిత కాలానికి జీపీఎఫ్ వడ్డీ రేట్లను నిర్ధారిస్తూ ప్రభుత్వ జీవో ఉత్తర్వులు ఆలస్యంగా విడుదల కావడమే. ఈ జీవోల ఆధారంగా వడ్డీని లెక్కించి ఆడిట్ పూర్తి చేసిన తర్వాతే బిల్లులను సిఎఫ్ఎంఎస్కు పంపించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కారణంగా చెల్లింపులు ఆలస్యం అవుతూ ఉన్నాయి. పదకొండవ పిఆర్సీ బకాయిల చెల్లింపుల ప్రణాళిక. పదకొండవ పిఆర్సీకి సంబంధించిన బకాయిలను నాలుగు సంవత్సరాల్లో వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతము, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతము. అయితే ఈ చెల్లింపులు ఇంకా ప్రారంభం కాలేదు మరియు ప్రస్తుతం పెండింగ్లోనే ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితిని గమనిస్తే జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, పీఎఫ్ అడ్వాన్స్లు కొన్ని వంటి కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ ఉద్యోగులు అధిక అధిక సంఖ్యలో ఎదురుచూస్తున్న సరెండర్ లీవ్ బిల్లులు, డిఏడిఆర్ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, మెడికల్ బిల్లులు వంటివి నిధులు కొరత లేదా పరి ప్రక్రియాపరమైన జాప్యాల కారణంగా పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా waiting for fund clearance status అనేక బిల్లులకు అడ్డ అడ్డంగా అడ్డంకిగా మారింది. ప్రభుత్వం నుంచి నిధులు విడుదల లేదా స్పష్టమైన ఆదేశాలు వస్తే తప్ప ఈ బిల్లుల చెల్లింపులు వేగవంతం కాకపోవచ్చు. ఉద్యోగులు తదుపరి అధికారిక ప్రకటన కోసం అయితే వేచి చూడవలసి అయితే ఉంది.